ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్ అయ్యాయి. రాబోయే కొన్నేళ్లలో రాష్ట్రంలో జనాభా పెరగకపోతే ఊళ్లకు భవిష్యత్తు ఉండదని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా రెండు వేల ముప్పై ఐదు నాటికి రాష్ట్రంలోని చాలా గ్రామాల్లో పిల్లలు కరువై కేవలం వృద్ధులు మాత్రమే మిగులుతారని ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఏపీలో రెండు వేల ముప్పై ఐదు నాటికి జనాభా పెరగకపోతే ఊరిలో పిల్లలుండరు, ముసలివాళ్లే ఉంటారు, తర్వాత ఊర్లు కూడా ఉండవు, అందరూ చనిపోతే ఊర్లే ఉంటాయి అంటూ chandrababu naidu చేసిన వ్యాఖ్యలతో కూడిన వీడియో ఒకటి తెగ చక్కర్లు కొడుతోంది. ఈ వీడియోలో ఆయన రాష్ట్రంలో సంతానోత్పత్తి రేటు తగ్గిపోవడంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. కొందరు ఆయన మాటలతో ఏకీభవిస్తూ జనాభా పెరుగుదల ప్రాముఖ్యతను గుర్తు చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఈ వ్యాఖ్యలు కాస్త అతిశయోక్తిగా ఉన్నాయని అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా chandrababu naidu చేసిన ఈ వ్యాఖ్యలు రాష్ట్రంలో జనాభా పెరుగుదల మరియు దాని యొక్క భవిష్యత్తు ప్రభావాల గురించి ఒక పెద్ద చర్చకు తెరతీశాయి. వాస్తవానికి దేశంలోని అనేక రాష్ట్రాల్లో సంతానోత్పత్తి రేటు క్రమంగా తగ్గుతోంది. దీనికి అనేక సామాజిక మరియు ఆర్థిక కారణాలు ఉండవచ్చు. అయితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ఈ విషయంపై ఇంత తీవ్రంగా స్పందించడం మాత్రం విశేషం. chandrababu naidu మాటలను బట్టి చూస్తే రాబోయే సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో వృద్ధుల సంఖ్య గణనీయంగా పెరిగి యువత సంఖ్య తగ్గిపోయే ప్రమాదం ఉందని తెలుస్తోంది. ఇలాంటి పరిస్థితి ఏర్పడితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. పనిచేసే వయస్సులో ఉన్న జనాభా తగ్గిపోతే ఉత్పత్తి మరియు సేవల రంగాల్లో కొరత ఏర్పడుతుంది. అలాగే పెరిగిపోతున్న వృద్ధుల సంఖ్యకు వైద్య మరియు ఇతర సహాయక సేవలు అందించడం కూడా ప్రభుత్వానికి ఒక పెద్ద సవాల్గా మారుతోంది. మొత్తానికి chandrababu naidu చేసిన ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో జనాభా పెరుగుదలపై ఒక ముఖ్యమైన చర్చను లేవనెత్తాయి. ప్రభుత్వం మరియు ప్రజలు ఈ విషయాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటారో చూడాలి. భవిష్యత్తులో ఊళ్లను కాపాడుకోవాలంటే పిల్లలను కనడం ఎంత ముఖ్యమో ముఖ్యమంత్రి తన మాటల ద్వారా చెప్పకనే చెప్పారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ప్రజల్లో ఆలోచనలు రేకెత్తిస్తోంది.
జనాభా తగ్గిపోతా ఉంది. రెండో పాయింట్ ఒకటి ఉండాలి. అంటే ఒక కపుల్ జీవితకాలంలో ఇద్దరు కంటే ఎక్కువ జన్మనివ్వాలి, అప్పుడే జనాభా కంటిన్యూ అవుతుంది. అంటే ఇద్దరు వరకు చనిపోతూ ఉంటారు. కానీ ఈరోజు వచ్చింది ఆంధ్ర రాష్ట్రం one point five one point సిక్స్కు పడిపోయాం. దీనివల్ల జనాభా తగ్గే పరిస్థితి వస్తూ ఉంది. మీ ఊర్లో రేపు రాబోయే రోజు రెండు వేల ముప్పై ఐదుకి జనాభా పెరగదు, ఇదే మాదిరిగా తగ్గిపోతుంది. కడాన పిల్లలు ఉండరు ఊర్లో, అంత ముసలోళ్లే ఉంటారు. తర్వాత ఊర్లే ఉండవు, అందరూ చనిపోతే ఊరే ఉంటుంది, వేరే ఊరే అయిపోతుంది. అలాంటి పరిస్థితి రాకూడదని నేను ఆలోచిస్తున్నా. ఎప్పటికీ ఎప్పటికీ చరిత్రలో ముప్పాళ గ్రామం ఉండాలంటే మీరందరూ కూడా జనాభా నియంత్రణ చేసుకుంటే తప్ప సాధ్యం కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.